ఈనాడు గత 15 రోజుల నుంచి నస్కల్ గ్రామస్తులు రోడ్డు రిపేర్ గురించి, రోడ్డు చాలా అధ్వానంగా ఉన్న సందర్భంగా ఈడ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే నేడు మన ఎమ్మెల్యే రోహిత్ కానీ హనుమంతరావు కలిసి ప్రత్యేకంగా రోడ్డు గురించి చర్చించడం జరిగింది. దానికి ఆయన కూడా స్పందించి ఆ రోడ్డు చేపిద్దాము, అది కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల జరుగుతుంది, కాంట్రాక్టర్కు డబ్బులు ఇప్పిస్తాను, నువ్వు చేయమంటే కూడా ఆయన చేస్తలేడు, ఆయన క్యాన్సిల్ చేసి అయినా వేరే కాంట్రాక్టర్ని పెట్టి ఆయన ప్రత్యేక నిధులు తెచ్చి చేపిస్తానని చెప్పడం జరిగింది. దానికి వీళ్ళని కూడా నిరాహార దీక్ష కూర్చున్న వాళ్ళందరినీ కూడా నా తరఫున మీరు పోయి వాళ్ళకు చెప్పి సమాధానం చెప్పి మీరు వాళ్ళను విరమింపజేయాల్సిందిగా హనుమంతరావు గారు కోరడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు అందరినీ కూడా మేము అదే విషయాలు చెప్పి వాళ్ళను నేటితో వాళ్ళ కార్యక్రమం నిరాహార దీక్షను విరమించుకోవాలని చెప్పి కోరినాం. దానికి వాళ్ళు కూడా అంగీకరించారు. దానికి ఈ రోడ్డుకు నాలుగు గ్రామాల ప్రజలకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తూ ఈ రోడ్డెంబడి నేను, మేమంతా కాంగ్రెస్ సైనికులు అంటే కాంగ్రెస్ నాయకులంతా కూడా ఎంబడబడి, ఆయన ఎంబడబడి పని చేపిస్తందుకు ముందుకైదామని చెప్పి కోరుతున్నాం.
నాలుగు గ్రామాల ప్రజలు, మా కాంగ్రెస్ పార్టీ.
ఒక డేట్ ఒకటి మెన్షన్.